Hi friends, welcome back to my channel. ఈరోజు స్వచ్ఛమైన జున్ను పాలతో జున్నుని ఎలా తయారు చేయాలో టేస్టీగా పర్ఫెక్ట్ కొలతలతో చేసేద్దాం, వచ్చేయండి. ముందుగా జున్ను పాలని ఒక కప్పు కొలతతో తీసుకోవాలి. నేను ఈ కప్పుతో తీసుకున్నాను. జున్ను పాలు మొదటి రోజు పాలండి, ఇవి బాగా చిక్కగా ఉంటాయి. ఒక కప్పు పాలకి జున్ను పాలకి 2 కప్పులు నార్మల్ పాలు పోసుకోవాలి. ఇంకా గట్టిగా రావాలి, ఫంక్షన్లో అయ్యి ఇలా పీసుల కింద కట్ చేస్తారు కదా, అలా రావాలంటే కనుక 1.5 కప్పు నార్మల్ పాలు పోసుకోవాలి. అప్పుడు మనకి ఏ షేప్లో కావాలంటే అలా కట్ చేస్తే కట్ అవుతుంది అనమాట. ఇంట్లోకి అయితే రెగ్యులర్గా మేము ఇలాగే చేసుకుంటాం. ఒక కప్కి 2 కప్పులు పాలు అయితే సరిపోతుంది. ఈ బెల్లాన్ని మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం మిరియాలు, 2 యాలకులు పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇది మిక్సీ చేసి పట్టుకొచ్చేస్తాను బెల్లాన్ని. చూసారా, ఇలా మెత్తగా చేసుకోవాలి. తొందరగా కరిగిపోతుంది ఇలా వేసుకుంటే, మిక్సీ పట్టేసుకుంటే. ఇది ఆర్గానిక్ బెల్లం అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బెల్లాన్ని బాగా కలిపేసుకున్న తర్వాత ఒకసారి వడబోసేసుకోవాలి. ఇప్పుడు కొన్ని జీడిపప్పులు, కొంచెం కిస్మిస్ నెయ్యిలో వేగించుకుందాం. ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసి ముందు జీడిపప్పుని వేసి వేగించేసుకోవాలి. ఆ తర్వాత కిస్మిస్ వేసుకుని వేగిన తర్వాత ఇవి బాగా చల్లారబెట్టేసుకోవాలి. వేడిగా ఉండకూడదండి. నెయ్యితో పాటు వేసేసుకోవాలి జున్ను పాలలోని. బాగా చల్లారిన తర్వాత వేసుకోవాలి ఈ జున్ను పాలలో. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ జున్ను పాలలోని జీడిపప్పు ఉడకటం వల్ల కొత్త రకం స్వీట్ తిన్నట్టు కూడా ఉంటుంది. ఇప్పుడు డబల్ బాయిలింగ్ చేయాలి. కుక్కర్లో ఒక గ్లాసు వాటర్ పోసి అప్పుడు జున్ను పాలు గిన్నె పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇవి చల్లారినాయి కదా, ఈ జున్ను పాలలో వేసేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేసేసుకుని పైన మిరియాలు, యాలకుల పొడిని కూడా పైన వేసేసుకోవాలి. ఇప్పుడు స్పూన్తో బాగా కలిపేసి కుక్కర్లో పెట్టేసుకోవడమే. కుక్కర్లో పెట్టుకుని ఒక 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి సిమ్లో పెట్టుకుని. ఈ కుక్కర్ మూత బెల్ట్ని విసులు పెట్టకుండా మూత అలా పెడితే ఆవిరికి ఉడికిపోతుంది.
ఇప్పుడు చూడండి, చూద్దాం. 20 నిమిషాలు అయిపోయింది. జున్ను ఉడికిందో లేదో ఎలా తెలుస్తుందంటే, ఇలా గిన్నె అలా వంచారనుకోండి వారికి, అలా గిన్నెని వదిలేయాలి. అప్పుడు జున్ను కరెక్ట్గా ఉడికినట్టు అనమాట. ఇప్పుడు చల్లారిన తర్వాత చూద్దాం ఎలా వచ్చిందో. చూడండి, చక్కగా వచ్చింది. మరీ పలుచగా కాకుండా బాగా గట్టిగా కాకుండా అలా వస్తుందన్నమాట. ఒక వంతుకి 2 వంతులు మన నార్మల్ పాలు పోస్తే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా గట్టి పడుతుందండి. ఇప్పుడు ఇంకా గోరువెచ్చగా ఉంది. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.